తొలి ఏకాదశి రోజున స్వామివారికి ఎంతో ఇష్టమైన అటుకులు కొబ్బరి వేసి ప్రసాదం చేయండి, చాలా బాగుంటుంది. పది నిమిషాల్లో ఈ ప్రసాదం తయారీ అయిపోతుంది. దీనికోసం ఒక కప్పు అటుకుల్ని శుభ్రం చేసి పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా ఒక కొబ్బరి చెక్కను తీసుకొని దాన్ని చక్కగా తురుముకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకొని రెండు స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తర్వాత అందులో జీడిపప్పు, బాదం పలుకులు, కిస్మిస్లు వేసి వేయించుకోవాలి. ఇంట్లో ఉంటే వేరే డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోవచ్చు. ఇవి వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారనివ్వాలి. అదే బాండీలో అటుకులను వేసి కూడా వేయించుకోవాలి. అటుకులు కాస్త రంగు మారేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ అందులో నెయ్యి ఉంది కాబట్టి మనం వేయలేదు, లేదంటే కొంచెం నెయ్యి వేసి అటుకుల్ని వేయించుకోవాలి. ఇప్పుడు అదే బాండీలో కొంచెం నెయ్యి వేసుకుని కొబ్బరి తురుమును కూడా పచ్చి వాసన పోయేంత వరకు ఒక్క నిమిషం వేయించుకుంటే సరిపోతుంది. ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒక గిన్నెలోకి అరకప్పు బెల్లాన్ని, అరకప్పు వాటర్ పోసి కరిగించుకోవాలి. ఇలా బెల్లం కరిగిన తర్వాత దాన్ని ఒక బాండీలోకి వడకట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకుని బాండీని దాని మీద పెట్టుకుని ఈ బెల్లం నీళ్లు మరగనివ్వాలి. నచ్చిన వాళ్ళు ఇందులో ఒక రెండు స్పూన్ల పంచదారను వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. లేదు అంటే పంచదారని అవాయిడ్ చేయొచ్చు. బెల్లం నీళ్లు మరిగితే సరిపోతుంది, పాకం రావాల్సిన అవసరం లేదు. ఇవి కాస్త మరిగిన తర్వాత ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న అటుకులను, అదేవిధంగా కొబ్బరిని వేసుకుని కలిపి మూత పెట్టి లో ఫ్లేమ్ మీద ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండాలి, లేదు అంటే అడుగంటేస్తుంది. నచ్చిన వాళ్ళు ఇంకొక స్పూను నెయ్యి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా దగ్గర పడేంత వరకు కూడా దాన్ని ఉడికించుకోవాలి. బెల్లం బాగా కరిగి కొంచెం పాకంలా వస్తుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చివరలో యాలకుల పొడి, వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి కలుపుకుంటే ఎంతో టేస్టీ అయిన కొబ్బరి అటుకుల ప్రసాదం రెడీ. లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.